Hi hello friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండేనండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను సండే కాబట్టి టమాటో చికెన్ పులుసు అయితే పెడుతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. మనం ఇంటికి చుట్టాలు వచ్చినా లేకుంటే జనం చాలామంది ఉన్నా కూడా ఈ కర్రీ చేసుకుంటే మనకు ఒదుగు అనేది వస్తుందన్నమాట. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పై బాండి పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఎర్రగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత అయితే ఒక 2 స్పూన్ల పసుపు అయితే వేసుకోండి. నేనైతే ముప్పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. నేను నా స్పూన్ చిన్నగా ఉంటుంది కాబట్టి నేను 2 స్పూన్లు వేసుకున్నాను. మీరు అన్నీ తగినంత వేసుకోండి. ఆ తర్వాత అయితే నేను ఒక మసాలా తయారు చేసి అయితే వేసుకుంటున్నానండి. లవంగాలు, యాలకులు, చెక్క, కొబ్బరి, గసగసాలు. ఇది వేసుకుంటే ఏంటి అంటే మనకు పులుసు అనేది చిక్కగా వస్తుంది, ఎక్కువగా వస్తుంది అన్నమాట పులుసు. ఇది వేసుకోకపోయినట్లయితే పులుసు అనేది పలచగా వస్తుంది, టేస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. అందుకనే ఈ మసాలా అయితే వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా నేను దీంట్లోకి కారం అయితే 4 స్పూన్లు వేసుకున్నాను. సాల్ట్ అయితే 2 స్పూన్లు వేసుకున్నానండి. ఇది కూడా మంచి కారం ఉడికేంత వరకు మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి స్టవ్ అనేది. నేను చికెన్ మసాలా కూడా వేస్తున్నానండి 1 స్పూను. అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమోటాలు కొంచెం ఎక్కువగానే తరిగి పెట్టుకోవాలండి. నేనైతే ఒక ముప్పావు కేజీ చికెన్కి పావు కేజీ టమోటాలు అయితే తీసుకున్నాను. సన్నగా తరుక్కున్న టమోటాలు అయితే ఇప్పుడు వేసేసుకొని అవి మెత్తబడేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి సన్న సెగ మీద. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే మళ్ళీ చేసుకోండి, నచ్చలేదంటే వదిలేసేయండి. చూస్తున్నారు కదండి, అలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నూనె దాంట్లోంచి పైకి వచ్చింది కదా, మనకు టమాటా ముక్కలు కూడా కాస్తంత సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. చాలా టైం ఏం పట్టదండి, చాలా తొందరగానే అయిపోతుంది. చికెన్ ముక్కలు మొత్తం దాంట్లో వేసుకొని మొత్తం కలిసేట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
చికెన్ అనేది నూనెలో మగ్గుతేనే నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. అలానే చికెన్ వేసేసి నీళ్ళు వెంటనే వేసేసామంటే కొంచెం స్మెల్ అనేది వేరే విధంగా వస్తుంటుంది. మనకు కనీసం 50% అన్నా మనకు నూనెలో చికెన్ అనేది ఉడకాలన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకనే మీరు చికెన్ని కనీసం సగం వరకు ఉడికేంత వరకు నూనెలో ఉడికించుకోండి. అప్పుడు తేడా చూడండి, మీకే తెలుస్తుంది. చూస్తున్నారు కదండి, కొంచెం ఉడికిన తర్వాత నూనె అనేది మెల్లిమెల్లిగా బయటకు వస్తుంది. చాలా సింపుల్గా పిల్లలైనా చేయొచ్చు, లేదంటే బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు అండి. మొత్తం కలిపేసుకున్నాం కదండి. హాఫ్ వరకు ఉడికిపోయింది కదా, మనకు నూనె అనేది పైకి తేలిపోయింది. దాంట్లోకి కాస్తంత కరివేపాకు, అదేవిధంగా కాస్తంత కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత మనం వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. వాటర్ అస్సలు వేయకుండా ఉంటే మనకు పులుసు అనేది రాదు కదా, అందుకని మళ్ళీ హాఫ్ ఉడికిన తర్వాత వాటర్ అనేది వేసుకొని ఇంకా మిగతా హాఫ్ అనేది మనం నీళ్ళతోని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి. మనకి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చేసినా కూడా చాలా బాగుంటుందన్నమాట. వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. దాంట్లోకి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటానండి నేను. ఈరోజు సండే కదండి, మీరేం చేసుకున్నారు, ఏమేం వంటలు చేసుకున్నారు, ఏమేం టిఫిన్లు చేసుకున్నారు, ఏ ఏ సినిమాలకు వెళ్ళారు? 1 గ్లాస్ వాటర్ వేసుకున్నానండి నేను. కలిపి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదండి, ఆ మాత్రమైన పులుసు ఉంటే మనకి ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది అనమాట. మనం లేదంటే వాటర్ తగ్గించి వేసుకున్నాం అనుకోండి, పులుసు అనేది చిక్కదనం చాలా వస్తుంది మనకు. అలా చిక్కదనం ఉండేది ఉంటే అందరికీ సరిపోవాలి కదండి, చుట్టాలు వచ్చినప్పుడైనా మనం చేసుకున్నా కూడా అలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే బాగా ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం మూత తీసి కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఉడికించుకోవాలి 5 నిమిషాలు. మనకు 100% కాకుండా ఒక 85-90% ఉడికితే సరిపోతుంది. మనం 100కి 100% ఉడికించుకున్నాం అనుకోండి, ఆ ముక్కంతా విరిగిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు బాగుండదు.
చూస్తున్నారు కదండి, మళ్ళీ కాస్తంత కరివేపాకు దించేటప్పుడు వేసేసుకోవాలన్నమాట. కరివేపాకు కాదండి, కొత్తిమీర వేసుకోవాలి. నాకు నోటికి అలా వచ్చేసింది. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మరో 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీకు ఇదే విధంగా మంచి మంచి వీడియోలన్నీ నేను పెడుతుంటాను. షార్ట్స్ కూడా చాలా పెడతానండి, చూడండి మీరు షార్ట్స్ కూడా, లాంగ్ వీడియోస్ కూడా చూడండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, కూర అంటే ఓకే అయిపోయింది. ఇక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అలా ఉండాలన్నమాట. నా వీడియోలు చూస్తూనే ఉండండి. Thanks for watching.